బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్ అయితే హైకోర్టు కొట్టివేసింది. మనం చూసుకోవచ్చు, ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి అయితే ఏసీబీ కేసు నమోదు చేసింది. దీనికి సంబంధించి కూడా దర్యాప్తు కొనసాగిస్తుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించి కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది. అలాగే ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా నోటీసులు ఇచ్చింది. అయితే ఈ కేసుపై కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఈ కేసు విచారణ ఆపాలని చెప్పేసి కూడా ఆయన హైకోర్టును కోరారు. అయితే విచారణ చేపట్టిన హైకోర్టు అయితే ఈ క్వాష్ పిటిషన్ కొట్టేసింది. దీంతో మరి కేటీఆర్ అరెస్ట్ అవుతారా అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే కేటీఆర్ నిన్న సోమవారం రోజు ఏసీబీ విచారణకు హాజరు కావాల్సి ఉండగా ఏసీబీ ఆఫీస్కి వెళ్ళాడు. కానీ లీగల్ టీంతో వెళ్ళడంతో అధికారులు అనుమతించలేదు. తన లీగల్ టీం అనుమతిస్తేనే నేను లోపలికి వస్తానని చెప్పేసి కేటీఆర్ తెగేసి చెప్పడంతో అయితే అధికారులు దానికి అంగీకరించలేదు. దీంతో కేటీఆర్ తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏసీబీ అధికారులు అయితే గచ్చిబౌలిలోని కేటీఆర్ ఇంట్లో ఓరియంట్ విల్లాలో అయితే నిన్న సాయంత్రం సోదాలు కూడా చేశారు. తాజాగా కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేయడంతో అయితే బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ఇక అరెస్ట్ చేయడానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు విచారణకు సంబంధించి కూడా. సో త్వరలో కేటీఆర్ అరెస్ట్ ఉంటుందని చెప్పేసి అయితే చాలామంది భావిస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.